ఏలూరు జిల్లా బుట్టాయగూడెం మండల కేంద్రంలో PDSU ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి విద్యార్థులతో హాస్టల్ స్థలమునకు చేరుకుని బుట్టాయగూడెం ఎస్టీ గిరిజన హాస్టల్ స్థలంలో హాస్టల్ మాత్రమే కట్టాలని, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులు చేయవద్దు అని నిరసన కార్యక్రమం నిర్వహించారు. హాస్టల్ స్థలము నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీగా చేరుకుని ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేసి ఆర్ఐకే గంగరాజు వారికి సమస్యలతో కూడిన వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు కాకి నాని మాట్లాడుతూ ఎస్టీ హాస్టల్ స్థానంలో హాస్టల్ బిల్డింగులు కట్టకుండా ఐటీడీఏ అధికారులు షాపింగ్ కాంప్లెక్స్ భవనాలు నిర్మాణం చేయడం దుర్మార్గపు చర్య అన్నారు. జిల్లా ప్రధాన కార్యదర్శి బన్నే వినోద్ మాట్లాడుతూ విద్యార్థులు కళాశాలకు వెళ్లడానికి దగ్గరగా అందుబాటులో ఉన్న హాస్టల్ను మరు వేరొక చోటకు కట్టడం వలన ఇంటర్, ఐటీఐ, డిగ్రీ విద్యార్థులు కళాశాలలకు నడిచి వెళ్లడానికి తీవ్రమైన ఇబ్బందులకు గురవుతారని ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన విద్యార్థులకు ఐటీడీఏ పీఓ తీవ్రమైన అన్యాయం చేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో PDSU మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ రామ్మోహన్, న్యాయవాది భాషా శ్యామ్, శ్యాంబాబు, సిహెచ్ దుర్గాప్రసాద్, ఎన్ సీతారాం విద్యార్థులు పాల్గొన్నారు.
పట్ల మీ ప్రేమ ఏ విధంగా ఉందో అర్థమవుతా ఉంది. ఏదైతే సంక్షేమ హాస్టల్ స్థలం ఉందో అక్కడే సంక్షేమ హాస్టల్ నిర్మించాలి. ఏదైతే ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ కడతా ఉన్నారో దాన్ని ఇమీడియట్గా ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున భవిష్యత్తులో వివిధ ప్రజా సంఘాలు అందరినీ కూడా కలుపుకొని ఆ యొక్క పనులు ఆగేదాకా కూడా ఖచ్చితంగా విద్యా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
కళాశాల విద్యార్థుల్ని, కళాశాలకు అందుబాటులో ఉన్నటువంటి హాస్టల్ విద్యార్థుల్ని ఎక్కడో బూసరాజుపల్లి టీచర్స్ క్వార్టర్స్ దగ్గర మీరు పోండి, మీ హాస్టల్ అక్కడ నిర్మిస్తాం. ఏదైతే హాస్టల్ స్థలం ఉందో ఆ హాస్టల్ స్థలంలో మేము వ్యాపార భవనాలు నిర్మిస్తాం. ఇలా ఇక్కడ ఈ బుట్టాయిగూడెం సెంటర్లో హాస్టల్ భవనాలు నిర్మించి మేము డబ్బుల్ని దండుకుంటామని చెప్పేసి ఈ రోజున హాస్టల్ స్థలంలో హాస్టల్ భవనాలు నిర్మించకుండా షాపింగ్ కాంప్లెక్స్ భవనాలు నిర్మిస్తూ ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే పీడిఎస్ విద్యార్థి సంఘం పోరాట ఫలితంగా హాస్టల్ భవనాలు నిర్మించాలని కళాశాల హాస్టల్ శిథిలావస్థలకు చేరుకున్నది, దీనికి హాస్టల్ భవనాలు కొత్తగా నిర్మించాలని అనేక పోరాటాల ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం హాస్టల్కు 2,75,00,000 రూపాయలు నిధులు కేటాయించింది. కానీ నేడు ఐటీడీఏ అధికారులు ఇక్కడ హాస్టల్ నిర్మించకుండా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తా ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, విద్యార్థుల కళాశాలకు అందుబాటులో హాస్టల్ నిర్మాణం చేపట్టాలి. అంతేగాని ఒక కళాశాలకు దూరంగా 3-4 కిలోమీటర్ల దూరంలో హాస్టల్ నిర్మిస్తే విద్యార్థులు కళాశాలకు ఏ విధంగా వస్తారు? విద్యార్థుల్ని ఈ రకంగా ఇబ్బందులు పెట్టడం ఈ ఐటీడీఏ అధికారులకు సమంజసమేనని.
తక్షణమే ఐటీడీఏ అధికారులు, పీఓ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు స్పందించి స్థానికంగా విద్యార్థులకు అందుబాటులో తక్షణమే హాస్టల్ భవనాలు నిర్మించాలి, షాపింగ్ కాంప్లెక్స్ భవనాలు అరికట్టాలని పీడిఎస్ విద్యార్థి సంఘం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఐటీడీఏ అధికారులకి ఏదైతే స్కూళ్ళు, కాలేజీలు చేయడానికి నిధులు లేవు, కానీ ఈ రోజున షాపింగ్ కాంప్లెక్స్ భవనాలు కట్టడానికి మాత్రం నిధులు ఉన్నాయి. కాబట్టి ఐటీడీఏ అధికారుల యొక్క వైఖరి విన్నాడాలి. ఏదైతే విద్యార్థులకు సమస్య ఉందో ఆ సమస్య లక్ష్యం.